వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నెల ఆరవ తేదీన యూరియా కొరతతో పాటు రైతుల సమస్యల మీద రాష్ట్ర వ్యాప్త ఆందోళనలకు పిలుపిచ్చింది. ఆ ఆందోళనల తర్వాత ఆర్డీఓలకు రిప్రజెంటేషన్స్ ఇవ్వాలి అని చెప్పి, సో that రైతులు పడుతున్న కష్టాలు ఈవెన్ ఈరోజు కూడా చూసాం కొన్ని ప్రధాన పత్రికల్లోనే స్వయాన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గంలో కూడా ఎంత పొడుగా క్యూ లైన్లు ఉన్నాయో యూరియా కోసం, ఏ విధంగా చివరికి చెప్పులు ఆ క్యూ లైన్లలో వేసి కూడా పక్కన కూర్చునే పరిస్థితి ఉందో, దాదాపు అన్ని చోట్ల ఇదే పరిస్థితే. సో ప్రభుత్వం ఇప్పటివరకు దీని మీద రివ్యూలు, సమీక్షలు చేసి క్షేత్రస్థాయి పరిస్థితిని, క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలను ఓవర్కమ్ చేసే ప్రయత్నం అయితే చేయలేదు. ఇప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నెల ఆరవ తేదీ ఒక కార్యక్రమానికి పిలిపించిందో తక్షణం ప్రభుత్వం నుండి చలనం వచ్చింది. స్వయాన ముఖ్యమంత్రి గారు, కాన్సర్న్ మినిస్టర్, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారిని, చీఫ్ సెక్రటరీని, మరికొందరు ఉన్నతాధికారులను పిలిపించి యూరియా కొరత, ఎరువులు, రైతుల కష్టాలు, ఉద్యానవన పంటలు దీని అన్నిటి మీద ఒక సమీక్ష నిర్వహించి ఎక్కడే కూడా కష్టాలు లేకుండా చూడాలి అని, అన్నీ అందుబాటులో ఉంచాలి అని చెప్పి, అంతా ఎరువులు బ్లాక్ మార్కెట్కి తరలిపోకుండా చర్యలు తీసుకోండి, రైతులు ఇబ్బంది పడకూడదు, రైతులు ఇబ్బంది పడితే వాళ్ళు దాంతో ప్రతిపక్ష రాజకీయం చేయాలనుకుంటారు. ఇలా మొత్తం మీద అయితే చంద్రబాబు నాయుడు గారు ఒక ఉన్నత స్థాయి సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అటు వైసీపీ నుంచి యాక్షన్ ప్లాన్ ఆరో తేదీ రాగానే ఇటు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి రియాక్షన్ వచ్చింది, ఒక ఉన్నత స్థాయి సమావేశం దీని మీద ఎలా ముందుకెళ్ళాలి అనే దాని మీద. ఇంతకు ముందు కూడా మీరు చూసే ఉంటారు, మామిడి రైతుల కష్టాల మీద జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు ఎక్కితే ఆయన అట్లా యాక్షన్లోకి దిగ్గానే ఇటు ప్రభుత్వం వైపు నుంచి రియాక్షన్ వచ్చి మామిడి రైతుల ధరలకు ఎదుగో ఇంక ఎక్కువ ఇస్తాం, సబ్సిడీ కింద ఇస్తాం, కేంద్రం నుంచి తెప్పిస్తాం, వాళ్ళకి ఇంత డబ్బులు ఇస్తామని వరుస పెట్టి ముఖ్యమంత్రి నుంచి సమీక్షలు, ప్రకటనలు వచ్చాయి. ఎక్కడైనా అంతకుముందు పొగాకు రైతు బోర్డుకు పొగాకు బోర్డు అని చెప్పి పొదిలి ఆ రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా జగన్ గారు అట్లా యాక్షన్లో దిగ్గానే ప్రభుత్వం వైపు నుంచి రియాక్షన్. ప్రతిసారి ఇదైతే కనిపిస్తూ ఉంది సమస్య మీద. మొన్న వికలాంగ పింఛన్లు కూడా వైసీపీ ఆ వికలాంగులతో పాటు వాళ్ళు యాక్షన్ లేక దిగ్గానే ప్రభుత్వం వైపు నుంచి రియాక్షన్ వచ్చింది, ఏం పింఛన్లు తీసేయం, ఈ నెల అయితే ఇస్తాం యథావిధిగా అని. దాదాపు ప్రభుత్వం తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద వైసీపీ కార్యక్రమాలకు పిలిపివ్వడం, కార్యక్రమాలు కొన్ని నిరసనలను లీడ్ చేస్తూ ఉండడం, ప్రభుత్వం వైపు నుంచి రియాక్షన్ దాన్ని పరిష్కరించే దిశగా ఒక రెండు అడుగులు ముందుకైతే పడుతూ ఉండడాన్ని ఇప్పటి వరకు మనం గమనించుకుంటూ వస్తున్నాం.